మంచి సిటీ స్కాన్ ఉండడం, అల్ట్రాసౌండ్, అన్ని ఫెసిలిటీస్తో మరి క్యాష్లెస్గా సింగరేణితో మొదలుపెట్టుకుని సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ అన్ని స్కీమ్స్ వాళ్ళ కార్డులు, వాళ్ళ స్కీమ్లో అవైలబిలిటీ చేసి సమాజానికి మంచి సేవ చేస్తున్నారు. చాలా బీద వాళ్ళకి కూడా సేవ చేస్తున్నారు. సందర్భంలో మరి ఆయనకు నేను నందకిషోర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ హాస్పిటల్ ఇంకా ఇంకా ముందు ఎదగాల, ఈ హాస్పిటల్లో పేషెంట్లు సరైన ట్రీట్మెంట్ దొరకాల. కొందరు పెద్ద పెద్ద హాస్పిటల్లో డబ్బులు మనిషి చనిపోతా అంటే కూడా వెంటిలేటర్ పెట్టి
8వ సంవత్సరాల శుభాకాంక్షలు. ఇక్కడ విచ్చేసిన మా అన్నలు, పెద్దలు, మా షబ్బీర్ భాయ్ గారికి, మా తమ్ముడు పాండు గారికి, ముస్లిం ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, అలాగే నందకిషోర్ గారికి. ఇక్కడ చూస్తూ ఉన్నాము, ఫస్ట్ లైఫ్లో ఉంటే ఈరోజు హాస్పిటల్ ఎట్లయింది. ఎవరైనా కష్టపడితే దాన్ని పికప్ అవుతుంది. దానికి ఆదర్శం తీసుకోవాలి నందకిషోర్ గారిని. చిన్న మెడికల్ రిప్రజెంటేటివ్ ఉండే, ఈరోజు మెడికల్ హాస్పిటల్లో మందులు సప్లై చేస్తుంటే హాస్పిటల్ పెట్టి హాస్పిటల్ పెద్ద కాలుతాము, డాక్టర్ లేకుండా అని చూపెట్టిండు. ఇది కూడా కాదు, ఇప్పుడు నెక్స్ట్ కొంపల్లి కూడా మల్టీపర్పస్ కూడా పెద్ద హాస్పిటల్ పెట్టాలని, దానికి మా షబ్బీర్ భాయ్ ఆశీర్వాదం ఉండాలి. అన్ని పర్మిషన్.
మా ఒక సేవ చేసి ఆ వ్యక్తిని ప్రాణాన్ని కాపాడేందుకు ప్రయత్నం చేస్తారు. దాంట్లో VR హాస్పిటల్కి ఒక మంచి పేరు ఉన్నది. పార్ట్నర్షిప్లో స్టార్ట్ చేసి ఇప్పుడు నందకిషోర్ గారు సొంతంగా ఓన్గా ఈ హాస్పిటల్ రన్ చేస్తున్నారు. ఇలాంటి చారిటీ మంచి చేస్తున్నారని ఇలా నిజామాబాద్కి ఉరికేసిన మళ్ళీ ఇంకా ఒక హాస్పిటల్ ఇనాగ్రేషన్ మళ్ళీ రిటర్న్, ఆమె కూడా నిజామాబాదే, ఇప్పుడు మళ్ళీ రిటర్న్ పోతున్నా. ఈ యొక్క కార్యక్రమానికి అంత దూరంకి వెళ్ళి వచ్చి ఇనాగ్రేట్ చేసి మళ్ళీ అక్కడ రేపు క్రిస్మస్ సీఎం గారు మెదక్ చర్చ్కి వస్తున్నారు. ఆల్ అరేంజ్మెంట్స్ మళ్ళీ అక్కడికి వెళ్ళిపోవాలి. Anyhow, all the best, congratulation మీ అందరికీ. ఈ హాస్పిటల్ వల్ల ఈ ప్రాంతంలో ఎక్కడ లేదు సిటీ స్కాన్. ఎక్కడైనా పోవాలంటే హైదరాబాద్ పోవాలా, లేకుంటే మన కొంపల్లి పోవాలా. ఇక్కడ మాత్రం అన్ని ఫెసిలిటీస్ బోయినపల్లి నుంచి డయాలసిస్ కూడా పెట్టారు. ఇక ఓల్డ్ బోయినపల్లి కాకుండా కొత్త బోయినపల్లి తయారు చేసింది. ధన్యవాదాలు. సంవత్సరాలలో అడుగుపెట్టాము. ఈ యొక్క సందర్భంలో మాతోని మా senior cantonment board vice chairman Jampanna Pratap గారు, పాండన్న గారు, వచ్చేసి హమారే నందకిషోర్ మన డాక్టర్ గారు, आप मुस्लिम बोर्ड के सदर जनाब अब्दुल रहमान शरीफ साहब।
లోగోలు పెట్టే రాదు. రైట్, లోగోలు పెట్టే.